సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ల ఉద్యోగాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని కర్నూలు జిల్లా సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ బాలయ్య మండిపడ్డారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉద్యోగులకు పని ఒత్తిడిని పెంచి ఉద్యోగులను ఒత్తిడికి గురి చేస్తుందని సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉద్యోగుల ఆందోళన వ్యక్తం చేశారు. కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్లో ఉన్న ఎస్సీ కార్యాలయంలో సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ల బదిలీల ప్రక్రియ కొనసాగుతుంది. బదిలీల ప్రక్రియ రేషియో ప్రకారం నిర్వహించాలని, ప్రభుత్వాన్ని నిబంధనలు పాటించాలని వారు డిమాండ్ చేశారు.
నేను చూసిన
అమ్మ కూర్చోండి అమ్మ, అందరికి మేమే ఇస్తామండి కావాలంటే ఆడుకుంటాం.
గా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఏడు వందల మంది వర్క్ చేస్తున్నాము.
సరే పైకెట్టు. పెట్టాడు
ఆ ఎనిమిది వేల ఏడు వందల మందిని ఇప్పుడు దాదాపుగా ఆరు ఐదు వేల ఆరు వందలకి కుదిస్తున్నారు.
పైకెట్టు.
ఇలా కుదించడం వల్ల మాకు పని భారం చాలా ఎక్కువైతుంది. ఆల్రెడీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనే వాడికి గ్రామ విలేజ్ సెక్రటరియట్లో మిగతా వాళ్ళందరికీ ఒకటే డిపార్ట్మెంట్తోనే ఉంది.
ఇన్ని డబ్బులు ఇస్తాం సార్.
కాకపోతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనేది ఆల్రెడీ ఐదు శాఖల కింద పనిచేయడం జరుగుతుంది. ఐదు శాఖలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వర్క్ చేస్తున్నాము. అదేంటంటే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కింద రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ ఇవి చేస్తున్నాము. ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ కింద పైప్ లైన్లు, వాటర్ వాటర్ రిసోర్స్ వర్క్స్ ఇవన్నీ చేస్తున్నాము. హౌసింగ్ డిపార్ట్మెంట్ కింద మా ప్రభుత్వం ఏదైతే ప్రెస్టీజియస్గా తీసుకున్నదో గృహ నిర్మాణాలు వాటి గురించి చేస్తున్నాము. తర్వాత గత ప్రభుత్వంలో నాడు నేడు అని ఒకటి తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వంలో మనబడి మన బాధ్యత అనే ఒక అది separate department, school education department కింద పనిచేస్తున్నాం. వీటితో పాటు మండల స్థాయిలో ఎవరైతే మనకి ఎంపీడీఓ గారు ఉన్నారో వాళ్ళు ఇచ్చేటువంటి జనరల్ వర్క్స్ అన్ని చేస్తూ మరియు బిఎల్ఓ డ్యూటీలు కూడా అదనంగా చేస్తున్నాము. తర్వాత ఇంకా వేరే వేరే ఏ సర్వేలు వచ్చినా village village ward secretary department నుంచి ఏ సర్వేలు వచ్చినా ప్రతి ఒక్కటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ మీదనే భారం పడుతుంది. ఇది ఒక ఒక సచివాలయంలో చేసేటప్పుడే మాకు ఐదు ఆరు.
Engineering assistants A S C association of secretary general secretary మాట్లాడుతున్నాను. సో ఈరోజు కౌన్సిలింగ్ జరగడం జరుగుతుంది అన్నమాట. ఆ కౌన్సిలింగ్లో ఈరోజు one to eight hundred rank ఈరోజు పిలిచడం జరిగింది. సో మేము ఎస్సీ గారిని కోరడం జరిగింది పారదర్శకంగా జరపమని.
పైకి అసలు.
సో ఏవైతే సీక్వెన్స్ ఉందో మెడికల్ గ్రౌండ్స్ కానీ ఏవైతే సెవెన్ స్పెసిఫిక్ కేటగిరీస్ ఉన్నాయో అవి ఫిల్ చేస్తూ ఫైవ్ ఇయర్స్ అయిన వాళ్ళ లిస్ట్ డిస్ప్లే చేయమని చెప్పినాము. దాంతో కొన్ని అవకతవకలు ఉన్నాయి. దాంతో మళ్ళీ మేము లోపల పోయి కరెక్షన్ చేయడం జరిగింది. సో ఏమైనా మేము అడిగింది ఏంటంటే ఎస్ నో రెండు డిస్ప్లే చేయమని చెప్పినాము. సో వాళ్ళ వాళ్ళ వాళ్ళైతే ఎస్ మాత్రమే డిస్ప్లే చేసినారు, నో డిస్ప్లే చేయలేదు. దీనివల్ల కొద్దిగా నో వాళ్ళ నో నోలో ఉన్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది.
ఆ, దీనివల్ల ఏమవుతుందంటే టాప్ ర్యాంకర్స్ అందరూ ఎస్లో వెళ్ళిపోతారు, నోలో లాస్ట్లో వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఇ- ఇది కొద్దిగా బాధాకరమే. కానీ చేయాలంటే ఈ రేషనలైజేషన్ ప్రాసెస్ అనేది జరగాల. First of all rationalization process జరగాలంటే మేము ఫస్ట్ ఏమన్నామంటే మా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ దగ్గర దగ్గర స్టేట్ వైడ్గా ఎనిమిది వేల మంది ఉన్నాం, ఎనిమిది వేల చిల్లర మంది ఉన్నాం. వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ కల్పించి ఏదైతే మినిట్స్ ఆఫ్ మీటింగ్ ఫిబ్రవరిలో జరిగిందో ఆ మినిట్స్ ఆఫ్ మీటింగ్ ప్రకారంగా మాకు యాక్చువల్లీ ఏటీఓ ప్లేస్కి వెళ్ళి ఇస్తాను అనమాట. ఏటీఓ వేయాలని మేము కోరినాం. కానీ ఆ, ఏం రేషనలైజేషన్ ప్రాసెస్ జరగకుండానే, ఆ, మేము అడిగిన డిమాండ్స్ని ఇవ్వకుండానే, జేటీఓ రీడెసిగ్నేట్ చేయకుండానే ఆ, ఈ రేషనలైజేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. సో ఇది మాకు సచివాలయం సిబ్బంది, ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ అసిస్టెంట్స్కి అయితే మేమైతే చాలా బాధాకరం, మేము చాలా హర్ట్ అవుతున్నాము. అన్ని డిపార్ట్మెంట్ ప్రమోషన్ ఛానల్ అన్ని సచివాలయంలో ఉన్న అన్ని వ్యవస్థల్లో అన్ని డిపార్ట్మెంట్స్కి ప్రమోషన్ ఛానల్ ఇస్తారు. కానీ కేవలం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మాకు ఎంత స్కోప్ ఉన్నా కానీ మేము ఇంజ- ఇప్పుడు మన ఏపీకి కావాల్సిన ఇంజనీర్లే, అమరావతికి కావాల్సిన ఇంజనీర్లే, ఇన్ని డిపార్ట్మెంట్ పెట్టుకొని మేము దగ్గర దగ్గర ఇప్పుడే ఆర్డబ్ల్యూఎస్, పిఆర్, హౌసింగ్, ఇరిగేషన్ అని రకరకాల ఏ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ మేము ఇంజనీరింగ్ అసిస్టెంట్ పనిచేస్తున్నాము. కానీ ఈ- ఇప్పుడు ఈ ఈ రేషనలైజేషన్ వల్ల ఇప్పుడు ఒక గ్రామానికి పనిచేసే వాళ్ళము, ఒక సచివాలయానికి పనిచేసే వాళ్ళము, ఈ రేషనలైజేషన్ వల్ల మేము మూడు గ్రామాలకు పనిచేయాల్సి వస్తుంది. సో పని ఒత్తిడి, పని భారం ఎక్కువవుతుంది. మా అజెండా ఏముందంటే మాకు ఒక డిపార్ట్మెంట్ ఇచ్చి వన్ ఇంజనీర్ వన్ డిపార్ట్మెంట్ ఇవ్వాలని మేము అడిగినాం. వన్ ఇంజనీర్ వన్ డిపార్ట్మెంట్ మన మేము అడిగితే ఇప్పుడు గవర్నమెంట్ ఈ రేషనలైజేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసింది, వాళ్ళు అనుకున్నట్టు చేస్తున్నారు అనమాట. ఇది చాలా మేము బాధాకరంగా ఫీల్ అవుతున్నాం.
ఓకే.